Hello friends, welcome to our channel Priyanka Yashmi. ఇవాల్టి రెసిపీ tamatopappumunagakuvepudulu. ఈ పప్పు నార్మల్ పప్పు కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఎలా చేయాలో చూసేయండి. ముందుగా నేను మసూర్ దాల్ తీసుకున్నాను. ఈ మసూర్ దాల్ వేయడం వల్ల పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్లో పప్పుని వేసి 2 టైమ్స్ వాష్ చేసి వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. తర్వాత ఇందులోకి సాల్ట్ అలాగే పసుపు వేసి విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఈ పప్పు చేయడానికి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, టమాటా, అలాగే నానబెట్టిన చింతపండు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి హీట్ చేయాలి. తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ త్వరగా ఉడుకుతుంది. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేయండి. తర్వాత ఇందులోకి కారం పొడి యాడ్ చేయండి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఈ రెండిటిని బాగా ఉడకనివ్వాలి. తర్వాత ఇందులోకి సాంబార్ పొడి వేసుకోండి. సాంబార్ పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే చింతపండు పులుసు కూడా వేయండి. ఇప్పుడు ఉడికించుకున్న పప్పును వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత కొంచెం వాటర్ వేసి మిక్స్ చేయండి. ఇప్పుడు పోపు కోసం నెయ్యి వేసుకొని కొంచెం మరగనివ్వాలి. తర్వాత అందులోకి ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చనపప్పు వేయండి. అలాగే మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఇంగువ అలాగే కొంచెం కరివేపాకు వేసి ఈ పోపు మంచి స్మెల్ వచ్చేలా వేగనివ్వాలి. ఈ పోపు బాగా వేగిన తర్వాత మనం పక్కన ఉంచుకున్న పప్పులో ఈ పోపు మిశ్రమాన్ని వేయాలి. తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కొత్తిమీర చల్లి దింపేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ పప్పు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ పప్పులోకి అల్లం వేయడం మర్చిపోకండి. అల్లం వేయడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మునగాకు తాలింపు ఎలా చేయాలో చూద్దామా? ముందుగా మునగాకు తీసుకొని బాగా కడగండి. కడిగిన తర్వాత మునగాకుని కాసేపు ఆరనివ్వనివ్వండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసి ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు వేసి కాసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు 3 తీసుకొని వాటిని తుంచి ఇందులో వేయండి. ఈ ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ మునగాకు తాలింపుని వీక్లీ 1 టైం అయినా తీసుకోండి. ఎందుకంటే మునగాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం మునగాకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మునగాకు 50% వేగి నీరు బయటికి వస్తున్నప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అడుగు మాడకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మునగాకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మునగాకుని ఎప్పుడు కూడా ఉడకపెట్టకూడదు. ఉడికి పెడితే అందులో ఉన్న పోషకాలు మొత్తం పోయి ఏమీ మిగలదు. అందుకే ఎప్పుడు ఇలా ఫ్రై చేసుకొని తినాలి. తర్వాత ఇందులోకి పల్లీల పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా అయితే మునగాకు తాలింపు కూడా రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.